2025 French open men's singles విజేత ఎవరు అని అడిగారు. ఫ్రెంచ్ ఓపెన్ మెన్స్ సింగిల్స్ విజేత ఎవరు? ఇది మొత్తం టెన్నిస్ టోర్నీ అండి. ఇయర్లీ మొత్తం 4 టెన్నిస్ టోర్నీ జరుగుతాయి. French Open, Wimbledon, Australian Open, అలాగే యుఎస్ ఓపెన్, 4 టోర్నీలు జరుగుతాయి. ఇక్కడ మీకు అడిగేది ఫ్రెంచ్ ఓపెన్ సంబంధించి. ఇక భవిష్యత్తులో మనకి ఈ 4 ఏదైతే విభాగాలు ఉన్నాయో టోర్నీలో టెన్నిస్ సంబంధించి, ఇందులో ఏదో ఒక దాని నుంచి అడిగే అవకాశం కూడా ఉంది. అభ్యర్థులందరూ గమనించాలి. ఇక 2025 ఫ్రెంచ్ ఓపెన్ మెన్స్ సింగిల్స్ విజేత ఎవరు అని అడిగారు. ఎవరండి విజేత? కార్లోస్ అల్కరాజ్. ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అంటే స్పెయిన్ దేశానికి సంబంధించిన క్రీడాకారుడు. ఇక రన్నర్గా నిలిచిన పర్సన్ ఎవరంటే జెన్నిక్ సిన్నర్ అండి, ఇటలీ దేశానికి సంబంధించి.